అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం ఉగాది ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది కన్యా రాశి వాళ్ళకి, ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోందో మనం తెలుసుకుందామండి. కన్యా రాశి వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది, ఏం పర్లేదు. ఇప్పుడు మనం తెలుసుకుందాము మీ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి, అలాగే మీకు ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశి వాళ్ళకి మీ రాశిలోనే ఉత్తర రెండో పాదము 2, 3, 4 పాదాల వాళ్ళు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల వాళ్ళు, ఒకటో పాదము రెండో పాదం వాళ్ళు మీ కన్యారాశిలోకి వస్తారు. అలాగే ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, అలాగే రాజపూజ్యం 6, అవమానం 6. చాలా బాగుందండి. ఈ సంవత్సరం మొత్తం గురుబలం వల్ల మీకు ఆదాయం బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుందండి. ముఖ్యంగా బుధాదిత్య యోగం కూడా మీకు ఉండబోతోంది. బుధాదిత్య యోగం ఎప్పుడు ఉండబోతోంది? సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మీకు బుధాదిత్య యోగం ఉండడం వల్ల ప్రతి రంగంలోనూ మీరు ముందంజలో ఉంటూనే ఉంటారు. మీ తెలివితేటలు అమోఘం, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయాలనే తత్వం ఎక్కువ ఉంటుంది, దానగుణం ఎక్కువ, జాలి దయ పరమ పరమ పవిత్రంగా ఉండడం ఎక్కువ ఉంది మీకు, అద్భుతం. కాకపోతే ఏంటంటే శనీశ్వరుడు ఈ సంవత్సరంలో 30 తారీఖు మార్చి నుంచి కూడా మీ రాశిని చూస్తున్నాడు. అంటే ఏమవుతుంది? చికాకులు, కోపము, కొద్దిగా మనస్తాపము, కొద్ది కొద్దిగా ఆరోగ్య పరిస్థితులు, ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు, స్పీడ్గా ఉంటారు మీరు, ఎంతో స్పీడ్గా ఉంటారు, అవన్నీ స్పీడ్నెస్ లేకపోవడము, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు కలిగిస్తాడు మీకు. ఏదేమైనా ధనం విషయంలో ఈ సంవత్సరం మే నెల నుంచి ఏమాత్రం ఇబ్బంది పడరు. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ధనం సంపాదిస్తారు. రావాల్సినటువంటి మొండి బాకీలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం ఆభరణ యోగం ఉంటుంది. చదువులో ముందంజలో ఉంటారు. ముఖవర్చస్సు, కంఠధ్వని ఎప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆభరణాలు ఇంకా చెప్పినట్టుగా ఆభరణ యోగం బాగా ఉంది. ముఖ్యంగా గాయని గాయకులకి వాళ్ళ వాళ్ళ పాటల రీత్యా విదేశాలు వెళ్ళడానికి ప్రోగ్రామ్ చేయడానికి అవకాశం ఉంది. అంతేకాదండి, ముఖ్యంగా కొంతమంది యాంకరింగ్ వృత్తిలో ఉంటారు, వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఏదేమైనా ద్వితీయ భావాన్ని గురుడు చూడడం వలన ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు ఫుడ్కి, భోజనానికి ఏమాత్రం ఇబ్బంది పడరు. ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని పిలిచి ఆదరించి మరీ మిమ్మల్ని భోజనం చేసి వెళ్ళమంటారు. అది అదృష్టం. ఇంతకుముందు తిన్నామా అదే అది పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరంలోనే నవంబర్ నెలలో మరింత అద్భుతంగా ఉండబోతుంది. డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మూడో భావంలో రవితో కలిసిన కుజుడితో కలిసిన బుధుడు రాశ్యాధిపతి మూడో భావంలో నవంబర్ నెలలో ఉన్నాడు. ధైర్యం ఎక్కువ ఉంటుంది. ప్రతి పనిలోనూ ముందంజలో ఉంటారు. ప్రయాణాలు చేసేస్తూ ఉంటారు. ఆభరణ యోగం ఉంటుంది. వాహన యోగాలు, వాహనాలు కొనుక్కుంటారు. మీ తోబుట్టువులకి ధైర్యాన్ని నింపుతూ ఉంటారు. శుభవార్తలు వింటూ ఉంటారు. గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పైగా న్యూస్ రీడర్స్ ఉంటారు సార్, న్యూస్ సంబంధించినవి వార్తా సేకరణ అది ఉంటుంది, మీకు బాగా సక్సెస్ రేట్ ఉంటుంది. అలాగే మీరు అంటే కొంతమందికి వాహనాలతో పాటు గృహ సౌఖ్యం కూడా ఎక్కువ ఉంటుంది. ఏదేమైనా ఫోర్త్ భావాన్ని గురుడు చూడడం సర్వదా రక్ష. చాలా గ్రేట్ అండి. మీరు సంవత్సరం మొత్తం కూడా చాలా అద్భుతం. గురుబలం చాలా బాగుంది. ఫోర్త్ భావానికి గురుడు చూస్తారంటే గురు ప్రభావం ఉండడం వల్ల తల్లిగారికి బాగుంటుంది. ఆభరణ యోగం ఉంటుంది. విద్యలో బాగా రాణిస్తారు. వాహనాలు, గృహాలు మీకు సౌఖ్యం ఉంది. అలాగే రైతులకి అద్భుతం. ఈ సంవత్సరం మొత్తం కూడా వాళ్ళ పంటలో బాగా రాణించి ధనయోగం కలగబోతోంది. సంతోషంగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కంఫర్టబుల్నెస్ ఎక్కువ. తల్లిగారి యొక్క ప్రేమ అభిమానాలు మీకు బ్రహ్మాండంగా ఉంటాయండి. ముఖ్యంగా మీ దాంట్లో చాలామందికి ఆస్ట్రాలజర్స్ ఉన్నారు. వాళ్ళ వాక్శుద్ధి, వాగ్ధాటి, ముఖవర్చస్సు బ్రహ్మాండంగా ఉండి వాళ్ళు సక్సెస్ అవ్వబోతున్నారు, అవుతారు కూడా. బాగా ధనయోగం కలగబోతోంది. ఫెమిలియర్ పర్సన్స్ అవుతారు. ఈ సంవత్సరం మొత్తం కూడా మీ ఇంట్లో పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ నెలల్లో పుత్ర సంతాన యోగము, సంతాన యోగం బాగా ఉంది. ఈ అక్టోబర్ నవంబర్ నెలలో కూడా గురుడు ఉచ్చ స్థితిలో ఉండడం, లాభస్థానంలో ఉండడం వలన కూడా మీ పంచమ స్థానం చూడడం వలన కొంతమందికి మంత్రి పదవులు రావడము, సక్సెస్ఫుల్గా ఉండడము జరుగుతుందండి. అంతేకాకుండా స్పోర్ట్స్ రంగంలో కూడా మీరు బాగా రాణిస్తారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేనే లేదు. కొంతమందికి స్టాక్ మార్కెట్లోనూ బాగా రాణిస్తారు. సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి బాగా అభివృద్ధికరంగా ఉంటుంది. కళారంగంలో ఉన్న వాళ్ళకి బాగా అభిరుచి ఎక్కువ. సంగీతము, నృత్యము ఉంటారు కదా, బాగా బాగా చేస్తారు. సినిమా రంగంలో బాగా సక్సెస్ అవుతారు. టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి మరింత అభివృద్ధి అద్భుతంగా ఉందండి. పంచమ స్థానం సక్సెస్. ఆరో భవనంలో రాహు, ఇది చాలానండి మీకు. ఆరో భవనంలో రాహు ప్రతి రంగం, ప్రతి విషయంలోనూ విజయం కలిగిస్తూ ఉంటాడు, సక్సెస్ చేసేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తాను, ముఖ్యంగా లేడీస్ చెప్తా ఉండే, ఆరో భవనంలో రాహు వాయుతత్వ రాశిలో ఉన్నాడు. కుంభరాశిలో ఉండడం వల్ల విదేశ పర్యటన చేస్తూ ఉంటారు. ఫ్లైట్స్లో తిరుగుతుంటారు ఎక్కువ విదేశాలకి. అలాగే మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో విజయం సాధిస్తారు. రోగభయం కానీ, రుణభయం కానీ, శత్రు భయం కానీ లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా, అదృష్టవంతులుగా ఉండడానికి అవకాశాలు మీ మీ జాతకాల రీత్యా ఉన్నాయి. అద్భుతం. ఆరో భవనంలో రాహు ఉండడం వల్ల మేనమామలకి చాలా బాగుంటుందండి. ఆరో భవనంలో రాహువే పొలిటికల్ రంగంలో అభిరుచి అద్భుతంగా ఉండడము, వాళ్ళకి పదవులు రావడము బాగా ఉంటుంది. సప్తమ స్థానంలో శని ఉన్నాడు. ఈయన ఒక్కటి తప్పు కదా, అవునా?
తప్పే. భర్త వలన ఇబ్బందులు, అంటే భార్య వలన ఇబ్బందులు, భార్యాభర్తలు కొద్ది కాలం పాటు దూరంగా ఉండడము, లేకపోతే వివాహ వేడుకలు మీ ఇంట్లో కొద్దిగా స్లో అయిపోతూ ఉండడము జరుగుతుంది. వివాహాలు జరుగుతాయి, కోరుకున్న సంబంధాలు జరుగుతాయి, కానీ ఆ సంబంధాలు దూరం అయిపోతూ ఉంటాయి. ఏదో ప్రభావం వలన, ఏదో అవాంఛనీయ అంటే కొంత సంఘటనల వలన భార్యాభర్తలు కానీ వివాహ వేడుకలు జరగడం కొద్దిగా లేట్ అయిపోతూ ఉంటాయి. అంతేకాకుండా మీ బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కూడా మనస్పర్ధలు వస్తాయి. ముఖ్యంగా సంపూర్ణమైన ఆరోగ్యం ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. భాగ్యస్థానాన్ని శని చూస్తున్నాడు. భాగ్యస్థానాన్ని శని చూడడం వలన విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవ్వడం లేట్ అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా విదేశాలు వెళ్ళడానికి చదువు రీత్యా కొద్దిగా, షూటింగ్ల రీత్యా కొద్దిగా ఇబ్బంది పడిపోతుంటారు కొంతమంది వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ వ్యాపారాలు కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ మీకు దశమ స్థానం వెరీ వెరీ స్ట్రాంగ్ అండి. 10th హౌస్లో గురుడు ఉండడం, మే 15వ తారీఖు నుంచి ఉండడం వల్ల దశమ స్థానంలో గురుడు గొప్ప అదృష్టం. ముఖ్యంగా వేద పండితులకి చాలా కలిసి వచ్చే కాలము. సిఏ, సిఎంఏలో ఉన్న వాళ్ళకి, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, లాయర్స్ అంటే అడ్వకేట్స్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది వాళ్ళకి. అంతేకాకుండా డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా దశమ స్థానం బాగుంది. 10th హౌస్లో గురుడు ఉండడం వలన విద్యా సంస్థల్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. విద్యా సంస్థలు ఏంటంటే అద్భుతంగా మీకు రాణించడానికి అవకాశం ఉంది. విద్యా సంస్థలు అలాగే ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కలిసి రావడము చాలా అద్భుతంగా ఉండడము. దశమ స్థానము మీకు వెరీ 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 స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుందండి మీకు. అలాగే సిఏ, సిఎంఏ ఉన్న వాళ్ళకి చాలా అద్భుతము. 10th భావము ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీరు ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి మంచి బాగా కలిసి వస్తుంది. గవర్నమెంట్ ప్రొఫెషన్ ఉన్న వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, వాళ్ళకి ప్రమోషన్స్ కూడా వస్తాయి. మీ పై అధికారుల చేత మీకు సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. అంతేకాకుండా గురుడు మీకు అక్టోబర్లో పరమోచ్చ స్థితిలో ఎగ్జాల్టేషన్లో ఉంటాడు. 11వ భావంలో రిట్రగేషన్లో కూడా ఉంటాడు అనుకోండి, డిసెంబర్ వరకు కూడా 11వ భావంలో గురుడు బాగా యోగిస్తాడు. ధన సంపాదన బాగా ఉంటుంది. ఆయన సప్తమ స్థానానికి కూడా గురుదృష్టి పడడం వల్ల భార్యాభర్తల యొక్క అనురాగం బాగుంటుంది అని చెప్పవచ్చు. ఏదేమైనా కన్యారాశి వాళ్ళకి 10వ భావంలో గురుడు, 11వ భావంలో గురుడు సర్వదా రక్షగా ఉంటాడు మీకు. అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ధనానికి లోటు లేదు, ఖచ్చితంగా ధనానికి లోటు ఉండదు. అలాగే 12వ భావంలో కేతు ఉంటాడు. 12వ భావంలో కేతు ఏం చేస్తాడంటే ఎక్కువ ప్రయాణాలు ఇస్తుంటాడు, జర్నీస్ ఇస్తుంటాడు. పుణ్యక్షేత్ర దర్శనాలు, పుణ్య నదుల స్నానాలు, గంగా వంటి గంగానది స్నానాలు, గురువుగారిని పీఠాధిపతులు కలవడాలు, మంచి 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 వాటికి రీత్యా ధనం ఖర్చు అవుతూ ఉండాలి, సన్మానాలు జరుగుతూ ఉండాలి. కేతు ప్రభావం దశమ 12వ భావం గొప్ప అదృష్టం అండి. కొద్దిగా మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి అనారోగ్య సమస్యలు కూడా సృష్టిస్తూ ఉంటాడు. అంటే మీరు ఎక్కువ ప్రయాణాలు చేస్తుంటారు కదా, ప్రాబ్లమ్స్ ఇస్తుంటాడు. ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి రెమెడీస్ ఏంటయ్యా అంటే, శనీశ్వరుడికి ప్రభావం మీ మీద బాగా ఉంది కాబట్టి మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన, శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేసుకోవడం వలన, ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించడం వలన, అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వలన శనీశ్వరుడి వల్ల వచ్చే దోషాలు చాలా పరిహారం అవుతాయండి. ఒక్క శనీశ్వరుడే మీ జాతకంలో చిన్న ఇబ్బంది కలిగిస్తున్నాడు. గురుబలం బాగా ఉంది, ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వలన కేతు వలన వచ్చే దోషాలు కూడా పరిహారం అవుతాయి. సో ఈ విధంగా మీరు పరిహారాలు చేసుకోండి. ముఖ్యంగా మీకు ఈ సంవత్సరం మొత్తం బాగుండాలని, అలాగే మీరు అన్ని రంగాల్లోనూ అభివృద్ధికరంగా ఉండాలని, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఐక్యత సఖ్యత లోపించకుండా కలిసి ఉండాలని, అలాగే మీకు వచ్చిన సంబంధాలు, మీ ఇంటికి వచ్చిన సంబంధాలు, వివాహ వేడుకలు మీ ఇంట్లో జరగాలని, జరుగుతాయని, ఎప్పుడు కూడా మీరు ఆనందంగా ఉండాలని, ఉంటారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.